Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మే ఎక్స్పైరీ, మంత్లీ ఎక్స్పైరీ ఈరోజు చాలా స్ట్రాంగ్గా క్లోజ్ అయింది. లాస్ట్ హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్లో బాగా మొమెంటం వచ్చింది. మార్నింగ్ నుంచి కొంచెం మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్ బాగా పైకి వెళ్ళి మొమెంటం ఉన్నా, పైన కిందకి మొమెంటం ఉన్న తర్వాత చాలా ఫ్లాట్గా ఉండింది. మోస్ట్ ఆఫ్ the time మీరందరూ చూసే ఉంటారు అనుకుంటాను. ఎస్పెషల్లీ మన సబ్స్క్రైబర్స్ అయితే వాళ్ళకి చాలా క్లియర్గా ఐడియా ఉంటుంది. ఎందుకంటే మార్నింగ్ ఓపెన్ అయింది 24,825 దగ్గర ఓపెన్ అయింది నిఫ్టీ. స్ట్రైట్ అవే మనం ఫస్ట్ హైకి వెళ్ళిపోయింది. ఫస్ట్ హై 24,892. కరెక్ట్గా అది టచ్ అయిన తర్వాత అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయింది. బౌన్స్ బ్యాక్ అయ్యి ఓపెన్ వచ్చింది, ఓపెన్ బ్రేక్ అయింది. తర్వాత లో వన్కి వచ్చింది. తర్వాత లో టూ దగ్గర 24,691 అక్కడ కూడా వెళ్ళింది. ఈరోజు లో ఎగ్జాక్ట్లీ ఆల్మోస్ట్ 677లో అక్కడి నుంచి వచ్చేది మీకు ఫస్ట్ హై దగ్గర, ఫస్ట్లో దగ్గర అక్కడే ఉండింది 3 వరకు. ఎగ్జాక్ట్లీ 3 o'clock మన దాంట్లో బై వచ్చింది, బై సిగ్నల్ 24,758 దగ్గర బై వచ్చింది. అది just with in half an hour లోపల నియర్లీ 120 పాయింట్స్ పెరిగిపోయింది. సో ఈరోజు లాస్ట్ వన్ అవర్ ఎవరైతే, హాఫ్ అన్ అవర్ ఎవరైతే ఎక్స్పైరీ ట్రేడింగ్ చేసి ఉంటారో వాళ్ళందరికీ తప్పకుండా బెనిఫిట్ ఏంటని నేను అనుకుంటాను. ఎందుకంటే it was మన వాళ్ళందరికీ, అంటే మన సబ్స్క్రైబర్స్ అందరికీ 24,782 is the level అని అందరికీ తెలుసు కాబట్టి అక్కడి నుంచి దగ్గర దగ్గర ఒక 50 పాయింట్లు మినిమం 60 పాయింట్ల వరకు పెరిగింది. అండ్ నిన్నటి క్లోజ్ నుంచి బాగానే పెరిగింది. అంటే లాస్ట్ వన్ అవర్ 3 o'clock నుంచి ఆల్మోస్ట్ క్లోజింగ్ అయ్యే లోపల నియర్లీ 100 పాయింట్స్ పైన పెరిగింది నిఫ్టీ. బ్యాంక్ నిఫ్టీ అయితే ఇంకా ఎక్కువ పెరిగిందని చెప్పాలి, ఎందుకంటే డౌన్లో ఉన్నది అది మోస్ట్ ఆఫ్ the time. ఆ డౌన్లో ఉండి అక్కడి నుంచి చాలా ఫాస్ట్గా పెరిగిపోయింది. చూడండి మన దాంట్లో ఎన్ని సిగ్నల్స్ వచ్చాయో చూడండి. లాస్ట్లో బ్యాంక్ నిఫ్టీ 1 2 3 4 ఆల్మోస్ట్ అన్ని సిగ్నల్స్ వచ్చాయి. అంటే మైనస్ అంటే 55,183 ఉన్నది, అది క్లోజ్ అయింది 55,546 దగ్గర క్లోజ్ అయింది. ఈరోజు బ్యాంక్ నిఫ్టీకి కూడా ఎక్స్పైరీ, నిఫ్టీకి ఎక్స్పైరీ, స్టాక్స్కి ఎక్స్పైరీ, సో మెనీ వాటికి ఎక్స్పైరీ కాబట్టి, మంత్లీ ఎక్స్పైరీ కాబట్టి అన్నీ ఎక్స్పైరీ అవుతాయి కాబట్టి లాస్ట్లో మొమెంటం వచ్చింది. ఇది నేను మీకు నిన్న వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. నేను వీడియోలో మీకు based on futures and options data of F&O total అన్ని total futures and options data base చేసుకుని మీకు మార్నింగ్ ఏమవుతుందని చెప్పాను, ఎండ్ ఆఫ్ the day ఏమవుతుంది కూడా చెప్పాను. నిన్న మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు మా వీడియో వినండి, మీకు అర్థమవుతుంది. నిన్న వీడియో చూడండి, చూసింటే మీరు ప్రిపేర్ అయిపోయింది వాళ్ళు. ఎందుకంటే మార్నింగ్ ఓపెన్ అయింది, ఫాస్ట్గా పైకి వెళ్ళిపోయింది. ఫాస్ట్గా పైకి వెళ్ళిన తర్వాత ఎఫ్ఐఎస్, డిఐఎస్, రీటైలర్స్ మన దాంట్లో బై పొజిషన్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు కవర్ చేసుకున్నారు. కవర్ చేసుకోగానే కిందకు వచ్చింది. లాస్ట్ వన్ అవర్ ఏదైతే ఉందో లాస్ట్ 30 minutes 40 minutes అందరూ కవర్ చేశారు షార్ట్ పొజిషన్స్, అందుకని చాలా ఫాస్ట్గా పైకి వెళ్ళిపోయింది. ఇది ఈరోజు జరిగింది. సో రేపటి నుంచి మనకి june series start అవుతుంది, కొత్త సిరీస్ F&O series start అవుతుంది. మీరు ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ ట్రేడ్ చేసేవాళ్ళు అయితే మీరు తప్పకుండా మా వీడియోస్ చూస్తూ ఉండండి. మేము ఇచ్చే data only connected to futures and ఆప్షన్సే ఉంటుంది ఎక్కువ. అంటే ఏ స్టాక్స్ ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్లో యాక్టివ్గా ఉంటాయి, వేటికి ఓపెన్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది, అవన్నీ ఈ మంత్ నుంచి మేము కంటిన్యూస్గా ఇచ్చేదాన్ని ట్రై చేస్తూ ఉన్నాం. మీరు మా వీడియోస్ చూడండి. ఇన్వెస్టర్స్ అయితే మీరు మమ్మల్ని అడగండి, ఏ స్టాక్స్ ట్రెండ్స్ అయినా మేము చెప్తాం. మీరు F&O traders అయితే మాత్రం కంపల్సరీగా మీరు మా వీడియోస్ కంపల్సరీగా చూడండి. It will be very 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 helpful to you. మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది మీరు దాన్ని మా దగ్గర వాచ్ చేస్తుంటే. తర్వాత ఈరోజు ఎఫ్ఐ డేటా మనం ఒకసారి చెక్ చేసుకుని, ఇది క్యాష్ అంటే ఎఫ్ఐఎస్ ఎంత కొన్నారు అని మన అందరూ అన్ని ఛానల్స్ మీకు చెప్పే ఇదే చెప్తారు. అన్ని ఛానల్స్ కొన్నవి మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పి ఎఫ్ఐడిఐ అని చెప్తుంటారు కదా. ఎఫ్ఐఎస్ మీకు 884 crores by చేశారు, డిఐఎస్ 4,286 crores by చేశారు. ఎక్స్చేంజ్లో మొత్తం మీకు 5118 crores buying జరిగింది. ఇది టోటల్ మనకి ఎఫ్ఐ డేటా సంబంధించింది టోటల్. ఇది క్యాష్ పర్చేస్. కానీ దీనికి ఎన్ఎస్ఏ మన నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ వాటి మూమెంట్కి సంబంధమే లేదు. ఇది నేను రెగ్యులర్ చెప్తూ వస్తున్నాను. దీనివల్ల మీకు ఒక్క పైసా ఉపయోగం ఉండదు. వాళ్ళు ఏదో స్టాక్స్ కొని పక్కన పడేసుకుంటారు. అవి ఏం స్టాక్స్ కొన్నారని మనకు తెలియదు. ఒకవేళ లక్ బాగుండేదని వీళ్ళ ఇద్దరు కలిసేదను రిలయన్స్, హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ లాంటివి కొన్నారనుకోండి, అది సపోర్ట్ మార్కెట్ అవుతుంది. వాళ్ళు కానీ అమ్మారనుకోండి, సెల్ వాల్యూ కూడా అమ్మారనుకోండి, వాళ్ళు ఇక్కడ బయస్ ఉన్నా అది పడే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. గత 2-3 రోజుల నుంచి అదే జరుగుతున్నది కదా మనకి. అది వాళ్ళు వీళ్ళేమో బయర్స్ ఉన్నారు, అక్కడేమో మార్కెట్ ఏమో పడిపోతూ ఉన్నది 2 రోజుల నుంచి. ఈ రోజు కొంచెం పెరిగింది లాస్ట్లో. మనం ఫ్యూచర్స్ చెక్ చేసుకుందాం. Futures data of FIs, DIS, retailers, brokers అందరు చెక్ చేసుకుందాం. నేను నిన్న పెట్టిన వీడియోలో మీకు క్లియర్గా ఈ డేటా చూపించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. ఇది 28వ తారీఖుది, ఇది ఈరోజు ముందు ఇప్పుడు చూపిస్తున్నది మీరు 29వ తారీఖుది. ఒక 30,000 shares when compare to previous day వాళ్ళు తగ్గించుకున్నారు కాంట్రాక్ట్ సెల్లో. బైలో కూడా కొంచెం తగ్గించుకున్నారు వాళ్ళు ఎఫ్ఐఎస్. బట్ కానీ వాళ్ళు ఇంకా ఇంకా పడుతుంది మార్కెట్ అని సెల్ పొజిషన్స్లోనే ఉన్నాయి వాళ్ళ ఫ్యూచర్ కాంట్రాక్ట్స్ అన్నీ. ఇది ఒకసారి గుర్తుపెట్టుకోండి. తర్వాత డిఐఎస్ వీళ్ళు బైలో ఉన్నారు, వీళ్ళు కూడా మార్నింగ్ సెల్ చేశారు, సెల్ కవర్ చేసుకున్నారు. తర్వాత బై కూడా కొంచెం కవర్ చేసుకున్నారు. కానీ వీళ్ళ పొజిషన్స్ కూడా అట్నే ఇంటాక్ట్గా ఉన్నాయి. ఇది కూడా అలానే ఉంది. రీటైలర్స్ వీళ్ళు కూడా అలానే బై సైడే ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. తర్వాత సెల్ సైడ్ ఏమో కొన్ని కాంట్రాక్ట్స్ కవర్ చేసుకున్నారు. అందుకని లాస్ట్లో మనకి భారీగా పెరగడం జరిగింది. బ్రోకర్స్ వీళ్ళు తక్కువ ఉంది, వీళ్ళు ట్రేడ్ చేసేది. వీళ్ళు కూడా బైస్ తగ్గించేసుకున్నారు నిన్నటితో కంపేర్. నిన్న చూడండి మీకు 35,000 అనేది వీళ్ళు బైస్ అవి తగ్గించుకున్నారు మార్నింగ్. సెల్ కూడా తగ్గించుకున్నారు, అంటే 41,000 అనేది కాస్త ఈరోజు డేటా చూసుకుంటే మీకు 32,000 నియర్ అరౌండ్ 9,000 కాంట్రాక్ట్స్ వీళ్ళు ఇది చేసుకున్నారు. కానీ వీళ్ళు ఇంకా సెల్ పొజిషన్లో ఉన్నారు. సో ఇప్పుడు కూడా మనకి బై డిఐఎస్ రీటైలర్స్ ఇద్దరు బై పొజిషన్లో ఉన్నారు. సో ఎఫ్ఐఎస్ మీకు సెల్ పొజిషన్లో ఉన్నారు. సో రేపు సిరీస్ ఫస్ట్ స్టార్టింగ్ కాబట్టి రేపు బై ఎనీ ఛాన్స్ మార్కెట్ కానీ ఓపెన్ కానీ అయ్యి DIS some heavy weights buying చేసి వాళ్ళ మ్యానిపులేషన్స్ వాళ్ళు కానీ చేసి డిఐఎస్ కానీ బై కానీ చేస్తే మార్కెట్ కానీ ఓపెన్ కానీ అప్ కానీ ఓపెన్ అయితే అప్పుడు ఎఫ్ఐఎస్ కానీ కవర్ చేస్తే మార్కెట్ డైరెక్ట్గా 24,922కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి, ఎక్కడ ఓపెన్ అవుతుందో చూసుకోండి.
ఈరోజు కూడా చూడండి మార్కెట్ మొమెంటం ఎరగాని చూస్తే ఈరోజు డౌన్ సైడ్ మీకు ఓన్లీ మన లెవెల్స్ ప్రకారమే ఎగ్జాక్ట్లీ జరిగింది. మన లెవెల్స్ ప్రకారం మీకు 24,691 is the లో అని చెప్పి చెప్పున్నాము, అదే లెవెల్ దగ్గరకు వచ్చింది. యాక్చువల్లీ ఈరోజు మీరు మన చార్ట్స్ మీరు కానీ చూస్తుంటే మీకు అర్థమవుతుంటుంది యాక్చువల్లీ అది లెవెల్ మొమెంటం ఎలా ఉంది ఏంటి అని చెప్పని మీకు చాలా క్లియర్గా అర్థమయ్యేది. రేపు ఓపెన్ అవుతుంది, ఎక్కడ ఓపెన్ అవుతుంది చూసుకోండి. ఓపెన్ అయిన తర్వాత కానీ ఓపెన్ కానీ క్రాస్ అవుతుంటే తప్పకుండా 24,920కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది కూడా కానీ క్రాస్ అయితే ఇంకా పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. ఈరోజు మీరు టోటల్లో కానీ వాచ్ చేసుకుంటే most of the time, most of the day అంటే ఆల్మోస్ట్ అప్ టు 2 o'clock వరకు కూడా నిఫ్టీ అండ్ క్లోజ్ నిఫ్టీ ఉన్నది మీకు ఆల్మోస్ట్ 24,709 నేను లెవెల్ చెప్తూ వస్తున్నా ఆల్మోస్ట్ మీకు ఒక 20 రోజుల నుంచి కరెక్ట్గా అక్కడే 700 దగ్గరే చాలాసేపు వెయిట్ చేసింది. వెయిట్ చేసి వెయిట్ చేసి మెల్లగా వచ్చి 750 దగ్గరికి అతి కష్టం మీద వచ్చింది. అక్కడి నుంచి లాస్ట్ హాఫ్ అన్ అవర్ నేరుగా 100 పాయింట్స్ పెరిగిపోయింది. అసలు ఇది ఎవరు ఊహించుండరు యాక్చువల్లీ ఇంత ఫాస్ట్ మూమెంట్ ఉంటుందని. కానీ పొజిషన్స్ అలా ఉన్నాయి కదా. మీకు మనం ఎందుకు మిమ్మల్ని ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేసేవాళ్ళు అయితే మన డేటా చూస్తుండండి అని చెప్పి ఎందుకు చెప్తున్నానని చెప్పంటే, ఈ డేటాతో ఏమవుతుందంటే మీకు ఎఫ్ఐఎస్ సెల్లర్స్ ఉన్నారా, డిఐఎస్ సెల్లర్స్ ఉన్నారా, అది సెల్లర్స్ అంటే మీకు ఈ స్పాట్ కాదు, అది వేస్ట్ అసలు. యాక్చువల్లీ నేను మీకు రోజు చెప్పేది అది వేస్ట్, దానివల్ల మీకు ఒక పైసా ఉపయోగం ఉండదని చెప్పి నేను రెగ్యులర్ చెప్తూ వస్తున్నా. ఇప్పుడు మీకు డేటాతో కొంచెం నేర్పిస్తే మీరు ఇండిపెండెంట్గా ఉంటారనే ఉద్దేశంతో ఈ డేటా పెడుతున్నాను. ఈ డేటా కోసమైనా మీరు ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేసేవాళ్ళు అయితే తప్పకుండా మన వీడియో చూడండి, మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది, వెరీ వెరీ యూస్ఫుల్గా ఉంటుంది. ఇక మన USAMARKETS ఒకసారి చెక్ చేసుకుందాం. USAMARKETS అది యాక్చువల్లీ అప్ ట్రెండ్లో ఉన్నాయని నేను రెగ్యులర్ చెప్తూ వస్తున్నా కదా, అది రోజు మీకు చూస్తుంటే ఒక 150-200 పాయింట్ అది పడిపోయినట్టు ఉంటుంది. కానీ అది చూస్తే ఎండ్ ఆఫ్ the డేకి వచ్చేది అది ప్లస్లోనే క్లోజ్ అవుతుంటుంది. సో ఈరోజు మార్నింగ్ ఫ్యూచర్స్ కానీ చూస్తుంటే అందరూ భయపడిపోయి ఉంటారు, ఎందుకంటే ఆల్మోస్ట్ 550-600 పాయింట్లు అప్ ఉన్నది. బట్ ఎండ్ ఆఫ్ the డేకి అది ఫ్లాట్ అయిపోయింది. ఎందుకంటే ఆ కోర్టు ఆర్డర్ ఏదైతే వచ్చిందో దాన్ని పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదని చెప్పని ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ఏదో కామెంట్ చేశారని చెప్పని ఉద్దేశంతో అది ఫ్లాట్ అయిపోయింది ఆల్మోస్ట్. బట్ మన లెక్క ప్రకారం అప్ ట్రెండ్ ఉంది కాబట్టి 42,872కి అయితే తప్పకుండా వెళ్ళాలి, వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. సో ఈరోజు ఎక్కడ క్లోజ్ అవుతుంది చూడండి, లేదా రేపు కానీ నెక్స్ట్ వీక్ కానీ వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు ఈరోజు క్లోజ్ అయింది చూడండి, సెన్సెక్స్ డౌన్ ఉన్నది ఆల్మోస్ట్ ప్లస్ 320 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. నిఫ్టీ 81 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. బ్యాంక్ నిఫ్టీ మీకు ఇంకా అది కూడా అప్లోనే క్లోజ్ అయింది. యాక్చువల్లీ బ్యాంక్ నిఫ్టీ కూడా మనకి వెరీ స్ట్రాంగ్గా క్లోజ్ అయింది. ఈరోజు 129 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. అది యాక్చువల్లీ డౌన్లో ఉన్నది, యాక్చువల్లీ అది కాస్త మళ్ళీ అప్లోనే క్లోజ్ అయింది. సో ఇది అన్ని స్టాక్స్ ఈరోజు అప్ ఉన్నాయి ఎక్సెప్ట్ 2 స్టాక్స్, అది ఐటీసీ, బజాజ్ ఫైనాన్స్, ఈ రెండు మాత్రమే డౌన్లో ఉన్నాయి, మిగతా అన్ని అప్ ఉన్నాయి. సో రేపు మీరు వాచ్ చేస్తున్న లెవెల్ 24,782 is the down side level watch చేయండి. అప్ సైడ్ మీకు 24,920 కానీ క్రాస్ అయితే మాత్రం అది చాలా ఫాస్ట్గా పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే 24,920 కానీ క్రాస్ అయింది అంటే అది నేరుగా 25,056కి వెళ్ళాలి. అది మీ అందరికీ తెలిసిందే, మన సబ్స్క్రైబర్స్కి అయితే షూర్గా తెలిసి ఉంటుంది. ఎందుకంటే అది టీసీఆర్ దాటంగానే ఫస్ట్ హై లెవెల్, అది అందరికీ తెలుసు, అక్కడికి వెళ్ళిపోతుందని చెప్పని. అది తప్పకుండా అక్కడికి వెళ్ళే అవకాశం ఉంటుందేమో ఒకసారి చెక్ చేసుకోండి. సో ఈరోజు క్లోజ్ అయింది మీకు 24,000 NIFTY 833 దగ్గర క్లోజ్ అయింది. అది రేపు కానీ by any chance up open అయ్యి 920 కానీ క్రాస్ అయితే మీకు పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. మీరు వాచ్ చేసుకోవాల్సిన అదే వాచ్ చేసుకోండి. డౌన్ సైడ్ 24782 వాచ్ చేయండి, మీకు క్లారిటీ వస్తుంది. ఇది టెలిగ్రామ్ ఛానల్ మనది ఉంది, దాంట్లో మీరు ఏ స్టాక్ అడిగినా సరే నేను ఎక్స్ప్లెయిన్ చేసిన ట్రై చేస్తాను. కానీ కొన్ని స్టాక్స్ మీరు సింబల్ పెట్టండి, ఎందుకంటే పేరు పెడితే నాకు సెర్చ్లో కొడితే రాకపోతే ఇవ్వలేను, ఎందుకంటే మార్నింగ్ టైం కదా మీరు అడిగేది. వీలుంటే నైట్ టైం అడగండి, నేను చూసేది దాన్ని లొకేట్ చేసి పెడతాను. ఇది ఏదైనా సరే స్టాక్ పేరు, ఫుల్ పేరు, సింబల్ దాని పక్కన బ్రాకెట్లో ఇవ్వండి. అది ఎన్ఎస్సీనా బిఎస్సీనా చెప్పండి చాలు, నేను ఇమీడియట్లీ మీకు టెలిగ్రామ్ ఛానల్ పోస్ట్ చేస్తాను. So subscribe to us if you are happy with us. మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అండి, రెన్యూ కానీ చేసుకోకుండా ఉంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. ఈ చార్ట్స్, ట్రెండ్ లెవెల్ చార్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి వెరీ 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 హెల్ప్ఫుల్గా ఉంటాయి, అవి మీకు ఆల్వేస్ యూస్ఫుల్గా ఉంటాయి. Subscribe to us if you are happy with us. Thank you. Share our video to others also. Thank you.